మన ఆత్మీయ జీవితంలో మనకు విశ్వాసం ఉంటే ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. రెండవది, మనకి పరిశుద్ధత ఉంటే ఆ పరిశుద్ధుడైన దేవుడు మనకు ప్రత్యక్షతను ఇస్తాడు. హిజ్కియా తన 25వ ఏట రాజయ్యాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 1 నుండి 11 వచనాలు మనం బాగా ధ్యానం చేసినట్లయితే, హిజ్కియా రాజైన మొదటి సంవత్సరం మొదటి నెల మొదటి రోజు చేసిన పని ఏంటంటే, దేవుని మందిరములో ఉన్న నిషిద్ధమైన వస్తువులన్నిటినీ అవన్నీ తీసుకెళ్లి కిద్రోను వాగులో ఎత్తి పారబోశారట. గుర్తుపెట్టుకోండి, మనలో ఉన్న అవిశ్వాసాన్ని, అవిధేయతని, అజ్ఞానాన్ని, మనలో ఉన్న పితృపారంపర్య ఆచారాలను, ఇవన్నీ విగ్రహాలు, వీటిని తీసుకెళ్లి మనం ఏం చేయాలో తెలుసా? వాగులో పడేయాలి, అంతే. హిజ్కియా చేసిన మొదటి పని నిషిద్ధమైన వాటిని తొలగించడం. 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని రాయబడి ఉంది. పౌలు గారు చెప్తున్న మాట, మీ దేహము దేవుని ఆలయము. ఈ దేవుని ఆలయంలో నిషిద్ధమైన వస్తువులు ఏమున్నాయో తెలుసుకోవాలి, వాటిని తీసివేయాలి. తీసివేయకుండా మనం ఏం చేస్తామంటే అలానే ఉంచేస్తాం. నిషిద్ధమైన వస్తువులు పెట్టుకొని నేను ధూపం వేస్తాను, ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తానంటే అవి స్వీకరించబడవు. దేవుని ఆలయంలో ఎప్పుడు కూడా పరిశుద్ధత ఉండాలి, ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉండాలి. ఈ దేవుని ఆలయములో నిషిద్ధమైన వస్తువులు ఉన్నంతకాలం దేవుడు నువ్వు సమర్పించే ధూపదీప నైవేద్యాలు స్వీకరించడు. ఈ దేహమే దేవుని ఆలయం కదా. ఈ ఆలయములో అనేకమైన నిషిద్ధమైన వస్తువులు, త్రాగుబోతుతనం, తిరుగుబోతుతనం, తిండిబోతుతనం, వ్యభిచారం, జారత్వం, బద్ధకం కలిగి ఉండటం, ఇవన్నీ కూడా నిషిద్ధమైన వస్తువులు. స్మోకింగ్ చేయటం, డ్రింక్ చేయటం, ఇవి నువ్వు ఈ ఆలయంలో పెట్టి దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు. ఎందుకయ్యంటే నీలో అనేకమైన నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయి. ఈ నిషిద్ధమైన వస్తువులను నువ్వు తొలగించాలి. అవి తొలగించకుండా నువ్వు నేను ప్రార్థన చేస్తాను, నేను యాచనలు చేస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ఇక నువ్వు ఎన్ని చేసినా నీ ప్రార్థనకు ప్రతిఫలం రాదు. హిజ్కియాకు రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నీ కోసం ఎన్ని పనులు చేశానో కదా ప్రభువా అన్నప్పుడు దేవుడు వెంటనే జ్ఞాపకం చేసుకొని హిజ్కియాకు స్వస్థతనిచ్చాడు. 15 సంవత్సరాలు ఆయుష్కాలాన్ని పొడిగించాడు. అంత మాత్రమే కాదు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఘనతనిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీలో నిషిద్ధమైన వస్తువులు అవిధేయత, అజ్ఞానము, పాపము, అపవిత్రమైన కార్యకలాపాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమాలు, షికార్లు, టీవీలు, ఇవన్నీ చూస్తూ, షోలు చూస్తూ, ఇవన్నీ కూడా నిషిద్ధమైన వస్తువులు నీలో ఉన్నాయి. అనవసరంగా నోరు బారేసుకోవటం, అజ్ఞానంగా మాట్లాడటం, ఇతరులను తోలనాడటం, ఇతరులపై చాడీలు చెప్పటం, ఇవన్నీ కూడా మనలో ఉన్న నిషిద్ధమైన వస్తువులు. ఈ నిషిద్ధమైన వస్తువులను నువ్వు తీసివేయకుండా, ఆ నిషిద్ధమైన వస్తువులు ఎలా ఉంటాయి చూద్దాం రండి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31వ వచనం, 5వ అధ్యాయం 3వ వచనం, అలాగే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. మనలో ఉన్న నిషిద్ధమైన వస్తువులు ఏంటి అని పౌలు గారు చెప్తున్నాడంటే, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఇదిగో ఇది విసర్జించాలి. ఇవన్నీ కూడా మనలో ఉన్న విసర్జించవలసిన నిషిద్ధమైన వస్తువులు. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో, మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇవన్నీ కూడా మనలో ఉన్న నిషిద్ధమైన వస్తువులు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా మనలో ఉన్న నిషిద్ధమైన వస్తువులు. ఇవి మనలో పెట్టుకొని మనం ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా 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 అని ప్రార్థన చేస్తా ఉంటాం. మరి మన ప్రార్థనకు ప్రతిఫలం ఎలా వస్తుంది? ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి మనలో. అపవిత్రమైన కార్యాలు, నిషిద్ధమైన వస్తువులు మన హృదయంలో పెట్టుకుని ప్రభు దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేస్తే మనకు ఎలాగా స్వస్థత వస్తుంది, మనకు ఎలాగ విడుదల వస్తుంది, మనం ఎలాగా మన జీవితంలో గ్రో అప్ అవ్వగలం, ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మనం వృద్ధి చెందాలని మనం కోరుకుంటాం కదా. మనం కోరుకుంటున్నప్పుడు ఇవన్నీ నిషిద్ధమైన దేవుని ఆలయముగా పిలువబడుతున్న మనలో ఉన్నాయి, మన దేహంలో ఉన్నాయి, మన శరీరంలో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనలో పెట్టుకొని మనం ప్రార్థన చేసి దేవుడా దేవుడా అంటే కుదరదు. ఇంకా క్రైస్తవుల్లో ఉన్న ఒక అపోహ, ఒక మిత్ ఏంటంటే, కొబ్బరి నూనెకి దండాలు పెట్టుకుంటారు, కొబ్బరి నూనె సీసాన్ని ఎదురుగా పెట్టుకుని పూజలు చేస్తారు. ఈ కొబ్బరి నూనెకి ప్రార్థన చేశాడు అని ఆ కొబ్బరి నూనె డబ్బాను పెట్టుకొని ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి దాన్ని చూస్తూ ఉంటారు, ప్రార్థనలు, దానికి ప్రార్థనలు చేస్తారు. కానీ దేవుడు చెప్పింది ఏంటి? విశ్వాసముతో నూనె రాసుకుంటే మీకు కార్యాలు జరుగుతాయి అన్నాడు. దేవుని యందు నీకున్న విశ్వాసము ద్వారా కార్యాలు జరుగుతాయి కానీ డబ్బా ద్వారా మీకు కార్యాలు జరగవు. విశ్వాసముతో ఆ 12 ఏళ్ల రక్తస్రావము కలిగిన స్త్రీ ముట్టుకొని స్వస్థపడింది. కానీ యేసయ్య దగ్గరికి వెళ్ళి నూనె డబ్బా తీసుకొని ఆ నూనెకి తీసుకొని తలకు రాసుకొని లేదా ఎక్కడ గాయం ఉంటే ఆ గాయానికి రాసుకొని స్వస్థత పొందుకోలేదు. గమనించాల్సిన విషయం ఏంటంటే, శక్తి నూనె డబ్బాలో లేదు, కానీ శక్తి విశ్వాసములో ఉంది. విశ్వాసమును బట్టే భక్తులు నడుచుకున్నారు, విశ్వాసమును బట్టే వారికి స్వస్థత, సమాధానం, విడుదల వచ్చింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది, దేవుడు జవాబు ఇవ్వటం లేదు, దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేయటం లేదు అని నువ్వు దేవునికి ఎడముఖంగా పెడముఖంగా ఉండటం, ఇది కూడా ఒక రకమైన నిషిద్ధమైన వస్తువు. దూషణ మాటలు మాట్లాడటం నిషిద్ధమైన వస్తువు. దేవుణ్ణి కూడా దూషిస్తూ ఉంటారు కొంతమంది, ఎలా పడితే అలా మాట్లాడతారు. దైవ దూషణ చేస్తేనట గుర్తుపెట్టుకోండి, అది మనకు శాపాన్ని తీసుకొస్తుందట. శాపాలు ఇమ్మీడియట్ గా వస్తాయి. అందుకే మనం దైవదూషణ కంటే మనం చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ నాలో నిషిద్ధమైనవి ఏమైనా ఉన్నాయా, నేను మార్చుకోవాల్సింది ఏదైనా ఉందా, నా తీరు గాని, నా ప్రవర్తన గాని, నా మాట గాని, నా క్రియ గాని, నా తలంపులు, ఇవన్నీ కూడా ఏమైనా మార్చుకోవాలా ప్రభువా, దయచేసి నిషిద్ధమైనవి నాలో ఉండి తీసివేయుటకు నాకు శక్తినివ్వండి అని అడగాలి. ఏసన్న గారు సేవ చేస్తున్నప్పుడు చెప్పిన ఒక సాక్ష్యాన్ని ఈ రోజు నేను మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఒక తల్లి ఏసన్న గారి దగ్గరకు వచ్చి, ఏసన్న గారు, ఏసన్న గారు, నా కొరకు ప్రార్థన చేయండి, ఇదిగో నూనె డబ్బా తీసుకొచ్చాను, ఈ నూనె డబ్బాకు ప్రార్థన చేయండి అని చెప్పిందట. సరే అని వాడుక చొప్పున ఆయన ఆ నూనె డబ్బా తీసుకుని ప్రార్థన చేసి ఆమెకి ఇచ్చాడు. ఇప్పుడు ఆమె నూనె డబ్బా తీసుకెళ్లిపోయి ఇంట్లో పెట్టుకుంది. ఇప్పుడు నూనె డబ్బా తన ఇంట్లో ఉన్న సూరుకు కట్టుకుందట. సూరుకు తగిలించి పండుకునేటప్పుడు ఆ నూనె డబ్బాను చూడటం, దండం పెట్టుకోవటం, పండుకోవటం. ఒకవేళ నూనె డబ్బా వైపు కాళ్ళుంటే వెంటనే కాళ్ళు తీసి ఇటు పెట్టుకుని తల పెట్టుకోవటం, నూనె డబ్బా వైపు చూడటం, దండం పెట్టుకోవటం, డ్యూటీకి పోవటం, మళ్ళీ రావటం, నూనె డబ్బాకు దండం పెట్టుకోవటం. ఇవన్నీ ఏ ఆచారాలు? అన్యాచారాలు. అన్యజనులు భయపడి విగ్రహాలకు దండాలు పెట్టుకొని పురులు దండాలు పెట్టుకుంటా ఉంటారు. నేడు క్రైస్తవ సమాజం కూడా ఎలా ఉందంటే, నూనె డబ్బా చుట్టూ తిరుగుతారు, ప్రదక్షిణ చేస్తారు, నూనె డబ్బాకు దండం పెట్టుకుంటారు, నూనె డబ్బాలో ఏదో ఉందనుకుంటారు. విగ్రహం, నిషిద్ధమైన వస్తువుని ఇంట్లో పెట్టుకుంటున్నావు, పెట్టుకొని ప్రభువా ప్రభువా అంటే వింటాడా దేవుడు? నూనె డబ్బాలో ఏ శక్తి లేదని వాక్యం చెప్తుంది. నూనె డబ్బాలో కాదు, నీ విశ్వాసంలో శక్తి ఉంది. ఇప్పుడు నూనె డబ్బా ఇచ్చిన ఆయన తప్పంటారా, లేకపోతే నూనె డబ్బాకు దండాలు పెట్టుకునే వాళ్ళు తప్పంటారా? నిషిద్ధమైన వస్తువు తొలగించాలి. యేసు ప్రభు విగ్రహాలకి, శిలువకి, ఇలా రకరకాల వస్తువుల్ని ఇంట్లో తీసుకొని పెట్టుకుంటావు, పెట్టుకొని వాటికి దండాలు పెడతా ఉంటావు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు అరణ్య యాత్రలో అట విషసర్పాలు వారిని కాటు వేశాయట. ఇప్పుడు ఆ విషసర్పాల దాడి నుండి బయటపడటం కోసం దేవుడట మోషేకు చెప్పాడు, ఒక ఇత్తడి సర్పాన్ని చేసి నిలబెట్టు, సర్పాలు కరచి బాధపడే వాళ్ళందరూ వచ్చి నీవు నిలబెట్టించిన ఆ ఇత్తడి సర్పం వైపు చూసినప్పుడు వారు స్వస్థత పొందుకుంటారు అని దేవుడు చెప్పాడు. అది ఒక ఎపిసోడ్ వరకే జరిగింది. ఇప్పుడు వారు పాము గరిచినప్పుడు వాళ్ళందరూ వచ్చేసి ఇత్తడి సర్పం వైపు చూసేవాళ్ళు, చూసినప్పుడు వారు స్వస్థత పొందుకునేవాళ్ళు. చదువుతారండి సంఖ్యాకాండము 21వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పము నిదానించి చూచినందున బ్రతికెను. ఇప్పుడు వాళ్ళు బ్రతికారు కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఆ ఇత్తడి సర్పాన్ని మోసుకుంటూ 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 వాళ్ళ వెంట తీసుకొచ్చారు. వాళ్ళ వెంట తీసుకొచ్చారండి. ఎప్పటి వరకు ఆ ఇత్తడి సర్పం వారితో ఉందో తెలుసా? రెండవ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయంలో హిజ్కియా ఆ నిషిద్ధమైన వస్తువుని తీసుకెళ్లి కిద్రోను వాగులో పడేసే వరకు వారితో క్యారీ అవుతూనే ఉంది ఆ ఇత్తడి సర్పం. దేవుని ఆలయంలో నిషిద్ధమైన వస్తువులు ఏముంటాయి? అన్ని కూడా పవిత్రపరచబడిన వస్తువులే పెట్టాడు కదా. కానీ ఈ నిషిద్ధమైన వస్తువు ఎలా వచ్చింది?
ఇదిగో ఇలాంటి మిత్ ఒకటి ప్రజల్లో ఉంది. ఇత్తడి సర్పం వైపుకు చూసి దండం పెడితే మేలు జరిగిద్ది. ఆ ఇత్తడి సర్పాన్ని వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలు క్యారీ చేసుకుంటూ వచ్చారు. న్యాయాధిపతులు గాని, మొదటి రాజు సౌలు గాని, లేదా దావీదు గారు అంత గొప్ప భక్తిపరుడు ఆయన గాని, వీరు కూడా దేవుని మందిరంలో నిషిద్ధమైన వస్తువు కదా తీసేద్దాం అనుకోలేదు వాళ్ళు. కానీ హిజ్కియా కాలానికి వచ్చినప్పుడు అది నిషిద్ధమైన వస్తువు అని అతడు కనుగొన్నాడు. ఏం చేశాడో తెలుసా? తన ఏలుబడి మొదటి సంవత్సరం మొదటి నెల మొదటి రోజు ఆ నిషిద్ధమైన వస్తువుని తీసుకెళ్లి కిద్రోను వాగులో పడేశాడు. నిషిద్ధమైన వస్తువులన్నీ కిద్రోను వాగులో పడేసి నువ్వు ప్రార్థన చేయి, స్వస్థత పొందుకుంటావు. హిజ్కియాకు అలాంటి కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. నేను ఎట్లా యథార్థముగా ప్రవర్తించాను కదా ప్రభు అన్నప్పుడు దేవుడు విన్నాడు. నిజమే కదా, నా ఆలయంలో ఉండకూడని నిషిద్ధమైన వస్తువుని తీసి కిద్రోను వాగులో పడేసిన గొప్పవాడు కదా హిజ్కియా. ఈ ప్రార్థన నేను వినకపోతే ఎలాగానే విని హిజ్కియాకు దేవుడు స్వస్థతనిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి విగ్రహాలు నీ ఇంట్లో ఉన్నా నీ ఒంట్లో ఉన్నా దేవుడు నీ దగ్గరకు రాడు. వాటిని వదిలిపెట్టాలి, తీసివేయాలి. ఇలాంటి నిషిద్ధమైన వస్తువులు నీ ఇంట్లో ఉంటే అది నీకు మేలు కాదు, కీడే తీసుకొస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని ఆలయముగా పిలువబడుతున్న మన దేహాలను దేవునికి సజీవయాగముగా సమర్పించుకుందాం హృదయపూర్వకంగా. ప్రభువా, నాలో అనేకమైన అపోహలు ఉన్నాయి. ఏది విలువైనది, ఏది పూజార్హమైనది, ఏది నిషిద్ధమైనది ఎరుగని ఒక భ్రమలో నేను బ్రతుకుతున్నాను ప్రభువా. ఆ నిషిద్ధమైనవి నాలో నుండి నేను తీసివేయాలి. బైబిల్లో చెప్పబడినవి నేను వాటినే సరిగ్గా పాటించలేని స్థితిలో ఉన్నాను ప్రభువా. నాలో ఉన్న అపోహలు, పితృపారంపర్య ఆచారాలు, అజ్ఞానము నాలో ఉంది, తీసివేయ్యా. ఈరోజు మనం ఆహ్వానిద్దాం, ప్రభువా నువ్వు నా కుటుంబంలోకి రా, నా జీవితంలోకి రా. నువ్వు వస్తే హిజ్కియా వలె స్వస్థత, హిజ్కియా వలె సమాధానం, హిజ్కియా వలె పేరు ప్రఖ్యాతులు వస్తాయి. హిజ్కియా నిషిద్ధమైన వాటిని తన ఇంట్లో, తన ఒంట్లో, తన రాజ్యంలో లేకుండా తీసివేసి కిద్రోను వాగులో పడేశాడు. మాలో ఉన్న ప్రతి విగ్రహాన్ని తొలగించాలి. ఆయన ఆత్మ గనుక ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని నువ్వు చెప్పావు కదా ప్రభువా. నీ వాక్యమును అనుసరించి మేము బ్రతకాలి. భౌతికంగా కనబడే విగ్రహాలు మాత్రమే కాదు, అంతరంగముందున్న విగ్రహాలు, వ్యభిచారము, జారత్వము, అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమాలు, షికార్లు, టీవీ, స్మోకింగ్, డ్రింకింగ్, ఇలా అనేకమైన విగ్రహాలు నాలో ఉన్నాయి. తీసివేయి ప్రభువా అని అడుగుదాం. అడిగి ఆయన సన్నిధిలో మనం నిషిద్ధమైన వస్తువులన్నింటినీ తీసివేసి కిద్రోను వాగులో ఈరోజు పడేద్దాం. పడేస్తే నా ప్రభువు మీ జీవితంలో మేలులు చేయడం ప్రారంభిస్తాడు. ఇంకో చిన్న ఉదాహరణ, నాకు తెలిసిన ఒక సంఘంలో జరిగే ఓ అద్భుతమైన కార్యం ఏంటంటే, ఎవరైనా అన్య ప్రజలు యేసయ్య గురించి విని రక్షణలోకి రాగానే, నాకు తెలిసిన ఒక అన్య కుటుంబం చేసిన పని ఏంటంటే, వారు అప్పటి వరకు పూజలు చేసిన విగ్రహాలు, అప్పటి వరకు వాళ్ళు ఏ ఏ విషయాల్లో పవిత్రంగా బ్రతికారో అవన్నీ కూడా ఒక సంచిలో మూటగట్టి దగ్గరలో ఉండే వాగులో, ఏరులో, చెరువులో, ఇంకా అక్కడ ఏదైనా ప్రవహించేది ఉంటే దాంట్లో తీసుకుపోయి వేసేవాళ్ళు. ఇప్పటికీ కొన్ని ఊర్లలో జరుగుతుంది అది. కొన్ని సంఘాల్లో రక్షణలోకి క్రొత్తగా వచ్చేవాళ్ళు, అన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, వారు రక్షణ తీసుకునే రోజు ఏం చేస్తారంటే, వాళ్ళు వారు అంతకుముందు పూజించిన విగ్రహాలు, లేదంటే వారు పూజించిన రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్లు, ఇవన్నీ ఏవేవి వారి ఇంట్లో ఉంటాయో అవన్నీ కూడా ఒక చోటకు చేర్చి ఓ పెద్ద సంచిలో మూటగట్టి ప్రార్థన చేసుకుంటా, డ్రమ్ము కొట్టుకుంటా, పాటలు పాడుకుంటా, ప్రార్థన చేసుకుంటా వెళ్ళి దగ్గరలో ఉన్న వాగులో కలిపేస్తారు. ఈ ఆచారం ఎక్కడదే? ఇదిగో హిజ్కియా చూపించిన ఆచారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 16వ వచనము. పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిరపు లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనబడిన నిషిద్ధ వస్తువులన్నింటినీ యెహోవా మందిరపు ఆవరణలోనికి తీసుకుని రాగా లేవీలు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసిరి. ఎప్పుడు జరిగిందంట ఇది? 17వ వచనంలో. మొదటి నెల మొదటి దినమున వారు ప్రతిష్ఠ చేయనారంభించి ఆ నెల 8వ దినమున యెహోవా మండపమునకు వచ్చిరి. ఈ ప్రకారము వారు 8 దినములు యెహోవా మందిరమును ప్రతిష్ఠించుచు మొదటి నెల 16వ దినమున సమాప్తి చేసిరి. బాప్తీసం తీసుకుంటున్నావు కదా, బాప్తీసానికి ముందు నువ్వేం చేయాలి తెలుసా? నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ కుటుంబంలో ఉన్న ప్రతి నిషిద్ధమైన వస్తువులన్నీ కూడా మూటగట్టాలి, తీసుకెళ్లి కిద్రోను వాగులో, నీ దగ్గరలో ఉన్న ఏ వాగుంటే ఆ వాగులో కలిపేయాలి. ఎందుకంటే అవి నీ ఇంట్లో ఉన్నంతకాలం నీ మొర దేవుడు వినడు. నేను ప్రభా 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 నువ్వు మొరపెట్టుకుంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి హిజ్కియా ఈ నిషిద్ధమైన వస్తువులు తీసివేసిన తర్వాత హిజ్కియా జీవితంలో హిజ్కియా మేలులు చూశాడు. అనారోగ్యం వచ్చింది, అయినా చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు విని హిజ్కియా మొరను ఆలకించి హిజ్కియాకు స్వస్థతను, సమాధానాన్ని, తిరిగి తన రాజ్యాన్ని, అంత మాత్రమే కాదు ఆశీర్వాదాన్ని, శత్రుభయాన్ని తొలగించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో నిషిద్ధమైన వాటిని తొలగించి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నేను తీసివేశాను, నాకు నీ కృపణ దయచేయని అడిగితే తప్పకుండా నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అనువారు, మన శక్తి చేత మన బలము చేత ఈ నిషిద్ధమైన వాటిని మనం తొలగించుకోలేము. కానీ కేవలము దేవుని శక్తి చేత, ఆయన ఆత్మబలము చేత మాత్రమే నిషిద్ధమైన వాటిని మనం తొలగించుకోగలం. దయచేసి కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మాలో నిషిద్ధమైన వస్తువులు అనేకమైన ఉన్నాయి. అపవిత్రత, ప్రభా నాయన, విగ్రహారాధన, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవి ఒక ఎత్తు అయితే మాలో ఉన్న విగ్రహాలు అయా పితృపారంపర్య ఆచారాలు ఆయన అనేకమైనవి, అమావాస్య దినాలను పాటించడం, అదేవిధంగా విగ్రహాలను పాటించటం, నూనె సీసాలను పాటించటం, విగ్రహాలను పెట్టుకోవటం, ఇవన్నీ కూడా విగ్రహారాధనకు సంబంధించినవి. నీవు ఆత్మ గనుక ఆత్మతోనూ సత్యముతో నేను ఆరాధించుట నీవు కోరుకొని ఉన్నావు. అయా మా దేహములనే నీకు ఆలయముగా చేసుకొని ఉన్నావు. మా దేహములో, మా కుటుంబాల్లో, మా జీవితాల్లో ఉండే ప్రతి విగ్రహాన్ని తొలగించుకునే శక్తిని మాకు దయచేయండి. వాటన్నిటిని మూటగట్టి అయా హిజ్కియా ఏ విధంగా అయితే కిద్రోను వాగులో పడేసిన తర్వాత ఆయన వారు మేలును చూశారు, మేము కూడా ప్రభా మాలో ఉన్న ప్రతి నిషిద్ధమైన వస్తువులను, ఇత్తడి సర్పాలను అయా తీసుకెళ్లి కిద్రోను వాగులో కలిపివేయాలి. యేసు నామమున ఆ శక్తి, ఆ బలము ఈరోజు మాకు కావాలి. ఎందరైతే చేతులు ఎత్తారో యేసు నామమున మా బిడ్డల్లో ఉన్న నిషిద్ధమైన వస్తువులను తొలగించి పవిత్రపరచండి. వీరి దేహాలను నాయన నీకు ఆలయముగా మార్చండి. యేసు నామమున ఈ దేహముల నుండి నాయన మేము సమర్పించే ధూప దీప నైవేద్యాలను స్వీకరించి ప్రభువా మాకు రక్షణ, స్వస్థత, సమాధానం, విడుదల, ఆశీర్వాదాన్ని కుమ్మరించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డలు నాయన డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. యేసు నామమున డిఎస్సి ఎగ్జామ్లో మా బిడ్డలు ప్రతిఫలాన్ని పొందుకుందురుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ఇంకా ఎందరైతే నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారో రాసిన ప్రతి బిడ్డ కూడా నా ప్రభు ఉత్తీర్ణులై ఉద్యోగాన్ని పొందుకున్నటకు సహాయము దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. నిందలు, అవమానాలు, శ్రమలు, కష్టాలు ప్రభా అవహేళనలతో నాయన వారి జీవితాన్ని ఈడుస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యేసు నామమున వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. భయం, ఆందోళన, దుఃఖం, వేదన, శోధన నుండి యేసు నామమున విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాం. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు శుభకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం. గర్భిణీ స్త్రీలను ఆయన మా బిడ్డలను ఆయన క్యారీ చేస్తున్న తల్లి బిడ్డలను ఆయన ఆశీర్వదించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. యేసు నామమున ప్రభు సుఖమైన ప్రసవాన్ని మా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. నాయన రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో ఉన్న బిడ్డలకు నాయన యేసు నామమున విడుదల ప్రకటించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.